ఒక జిల్లా కలెక్టర్ గారు ఉండేవారు, ఉమామహేశ్వరరావు గారని, అక్షరాస్యత ఉద్యమంలో చాలా యాక్టివ్గా ఉండేవారు. ఆయన రోజు నైట్ పదకొండు గంటలకు ఫోన్ చేసి, లక్ష్మణ్ నన్ను ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారు, పిల్లలు చదువుకుంటున్నారు, నువ్వు ఒక్కడే ఆపగలవు అన్నాడు. కలెక్టర్ని ట్రాన్స్ఫర్ ఆపే శక్తి మనకే ఆడుందనుకున్నాను. రామోజీరావు చెప్తే ఆయన అంటాడు, ఆయన చెప్తే చంద్రబాబు నాయుడు వింటాడు. రామోజీరావు గారు ఫోన్ చేస్తే వావిలాల ద్వారా ట్రై చేయి, వావిలాల ద్వారా కాకపోతే నేను చెప్తానన్నాడు. సో ఉదయాన్నే ఏడు గంటలకు వావిలాల గారి ఇంటికి వెళ్ళి, ఈ పరిస్థితి అండి, ఆయన చాలా అక్షరాస్యత ఉద్యమంలో చాలా యాక్టివ్గా పనిచేస్తున్నాడు, ఆయన మధ్యలో ట్రాన్స్ఫర్ చేస్తే ఇబ్బంది అంటే, ఆ ట్రైన్ ఎన్నింటికి ఉందన్నాడు. సరే ఎయిట్కి ఉందన్న. సో వెంటనే వచ్చేసాడు మాతో పాటు. చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్తే వావిలాల గారు వెళ్ళి నేరుగా తలుపు తట్టి వెళ్ళిపోతున్నాడు లోపలికి. ఆయనతో పాటు నేను కూడా వెళ్ళాను. వెళ్ళంగానే లేచి నుంచొని నమస్కారం పెట్టి, ఏంటి వావిలాల గారు ఎలా వచ్చారని. ఎందుకు నువ్వు ఆ కలెక్టర్ని ట్రాన్స్ఫర్ చేస్తా ఉన్నావంట, మంచి కలెక్టర్, ఫైల్ ఎక్కడే ఉందండి, వచ్చింది, నేను చేయను, మీరు చెప్పారు కదా చేయను. ఆయనలో ఆ చొరవ, ఆ ధైర్యం, ఆ తోసుకుపోయి వెళ్ళే ముఖ్యమంత్రి రూములోకి తోసుకెళ్లే ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఆయనలో ఉన్న నైతికత.